భూభారతి చట్టం ద్వారా భూ సంబంధిత సమస్యలకు శాశ్వత పరిష్కారం లభిస్తుంది. ధరణితో సాధ్యం కాని భూ సమస్యలను భూభారతి ద్వారా పరిష్కరించుకోవచ్చు. భూమి వివాదాలను పరిష్కరించి రైతులకు న్యాయం చేయడమే లక్ష్యంగా భూభారతి చట్టాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం అమల్లోకి తీసుకొచ్చిందని పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి అన్నారు. శనివారం దామెర మండల కేంద్రంలో ఏఎన్ఆర్ గార్డెన్స్ నందు ప్రజాపాలన ప్రగతి బాట భూభారతి చట్టం భూ పోర్టల్పై నిర్వహించిన అవగాహన సదస్సులో జిల్లా కలెక్టర్ ప్రావీణ్య అధికారులతో కలిసి పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు.
స్థలాలకు అది సపరేట్గా సర్వే చేసి దానికి కూడా ఒక
అంటే అందులో నమోదు చేయడం లేదా కొత్త పాస్బుక్ జారీ చేయడం జరుగుతుంది. ఈ సవరించిన భూభారతి రికార్డును ఈ రిజిస్టర్ డాక్యుమెంట్ కి జతపరుస్తారు. ఇట్లా జరిగిన మ్యుటేషన్ పై ఏమైనా అభ్యంతరాలు ఉంటే ఆర్డీఓకి, అట్లాగే ఆపై జిల్లా కలెక్టర్ గారికి కూడా అప్పీల్ చేసుకోవచ్చు. గత ధరణి చట్టం ప్రకారం సొంత డాక్యుమెంట్.
ఈ చట్టం గురించి మనకి డీటెయిల్ గా ఇందాక మీకు ఆర్డీఓ గారు స్లైడ్ బై స్లైడ్ ప్రెజెంటేషన్ అనేది మీకు చూపించడం జరిగింది. దాంతో పాటు మీకు అందరికీ కూడా ఒక పాంప్లెట్ అనేది డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. సో అందరూ కూడా ఈ చట్టంకి సంబంధించిన అంశాలు ఏవైతే ఉన్నాయో, ఇంతకుముందు ధరణిలో ఏముండేది, ఇప్పుడు కొత్తగా ఈ చట్టంలో ఉన్న అంశాలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కరు కూడా అవగాహన పొందాలి అనే ఉద్దేశంతోనే ఈ రోజు మనం ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాము. చాలా మంది ఇప్పుడు మాట్లాడేటప్పుడు మీకున్న ఇష్యూస్ చెప్పారు. వాటిలో అన్ని కూడా మెయిన్ గా మనకు వస్తున్నవి సర్వే ఇష్యూస్. అంటే ఆర్ఎస్ఆర్ ఎక్స్టెంట్ ఎక్సీడ్ అవ్వడం వల్ల ఎవరికైతే భూమి మీద పొజిషన్ ఉందో అయినా కూడా వాళ్ళకి మనము పాస్బుక్ ఇవ్వలేకపోయాము. రెండోది, మనకి విరాసత్ చేసినప్పుడు ఎవరికైనా తప్పులు జరిగితే అది రెక్టిఫై చేసుకునే దానికి ఎట్లాంటి అవకాశం ఉండేది కాదు. మూడోది, మిస్ మ్యాచ్ కేసులు చాలా మంది చెప్తున్నారు. మోకా మీద ఒక సర్వే నంబర్ లో ఉండి పాస్బుక్ ఇంకో సర్వే నంబర్ లో ఉన్నప్పుడు కూడా ప్రెసెంట్ ధరణిలో మనకి అట్లాంటి కరెక్షన్ అవకాశం లేకుండే. కానీ ఇప్పుడు భూభారతిలో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మనం సర్వే చేసుకొని ఆర్ఎస్ఆర్ ఎక్స్టెంట్ కరెక్షన్ చేసుకుంటూ ఎవరికైతే భూమి మీద మోకా ఉందో, కాగితాలు కరెక్ట్ గా ఉన్నాయో వాళ్ళని మనము పట్టదారు పాస్బుక్ కల్పించే అవకాశం ఉంది. ఎవరికైతే పాస్బుక్ తప్పుగా ఇష్యూ అయి ఉన్నాయో వాళ్ళందరినీ క్యాన్సిల్ చేసే అవకాశం కూడా ఇప్పుడు మనకి భూభారతిలో ఉంది. కాబట్టి దాంతో మీరందరూ చెప్పిన చాలా వరకు ఇష్యూస్ మనము రెక్టిఫై చేసే అవకాశం మనకి ఈ చట్టం ద్వారా కల్పిస్తున్నారు. రెండోది మన
గత ఐదు సంవత్సరాలుగా మనం చూస్తే రైతులు ఎన్నో రకాల సమస్యలు ఎదుర్కొంటున్నారు.
తన భూమి తను అనేది భద్రంగా ఉంది అనే పరిస్థితి నుండి అభద్రత అభద్రతా భావాలకు పోవడం వల్ల ఒక రకంగా ప్రతిరోజు ఒక రకమైన టెన్షన్ పడుతున్న రైతులను చాలా మందిని మనం చూస్తున్నాం. మరీ ముఖ్యంగా గత కొన్ని దశాబ్దాలుగా మన గ్రామాల్లో ఉన్న పద్ధతి ప్రకారము సాదా బయానామా రాసుకొని కాస్తు కాలంలో ఉన్న వాళ్ళు చాలా మంది రైతులు ఉన్నారు. ఎందుకంటే అమ్మిన వాటి మీద ఒక విశ్వాసం, నమ్మకం, గత కొన్ని దశాబ్దాలుగా నడుస్తున్నది, ఏం ఇబ్బంది లేదు, నాకు కొనుక్కున్న భూమికి కాస్తు కాలంలో నేను ఉన్నాను అని చెప్పి ఒక సంపూర్ణమైన విశ్వాసంతో ఉన్న రైతుకు ధరణి అనేది ఒక శాపంలాగా దాపరించిందని చెప్పుకుంటే ఎలాంటి అతిశయోక్తి లేదు. మనం చూస్తే పక్కనున్న రైతులు ఎప్పుడైతే ధరణి వచ్చిందో కాస్తు కాలం పోయిందో పట్టాకాలంలో ఉన్న అమ్ముకున్న రైతులకు ఒక రకమైన ఆశలకు రెక్కలు వచ్చినాయి. ఒకరికి భయముంటే ఇంకొకరు ఇక్కడ వాడే అన్నా ఈ భూమి నీ పేరు మీద ఉన్నది, ధరణిలో చూసుకో ఒకసారి అంటే తను ధరణిలో చూసుకోవడం, వచ్చి భూమికి కబ్జాకు రావడం, ఆ కాస్తకారుకును కొన్నతనుకును తనకు గొడవలు జరగడం, దాని గురించి పోయిన తహసీల్దార్ దగ్గర పోయినా, ఆర్డీఓ దగ్గర పోయినా, కలెక్టర్ దగ్గర పోయినా మనకు పరిష్కారం లభించకపోవడం, కోర్టుకు పోయే ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినాయి. మన అందరికీ తెలుసు, ఒక విషయం కోర్టుకు పోతే ఎన్ని సంవత్సరాలు అవుతాయో, మరీ ముఖ్యంగా భూమి సమస్యలకు చాలా సమస్యలు అవుతుంటాయి. సరే, మనం పాస్బుక్ రాసినప్పుడు కానీ, లేకుంటే పహణీలు ఎక్కించేటప్పుడు కానీ, రికార్డు ఎక్కించినప్పుడు ఏమైనా పొరపాటు జరిగింది అని అంటే ఆ పొరపాటును సరిదిద్దడానికి కూడా ఏ స్థాయిలో కూడా స్పష్టత లేకపోవడము, ఏ అధికారికి కూడా సరైన అధికారాలు లేకపోవడము, లక్షల కొద్ది పిటిషన్స్ మరి తహసీల్ లెవెల్లో, ఆర్డీఓ కలెక్టర్ లెవెల్లో వస్తే పది పదిహేను శాతం పరిష్కారం కావడము, ఎనభై ఎనభై ఐదు శాతం పెండింగ్ ఉండడము, ఈ తహసీల్ ఆఫీస్ ఉంటూ ఆర్డీఓ ఆఫీస్ ఉంటూ తిరగడమే మనకు సరిపోతుంది. ఇది ఒక రకంగా నిత్య కృత్యమైన అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.